ముంచేస్తారు, జాగ్రత్త సుమీ. రాజధానిలో వాగుల వెంబడి స్థిరాస్తి వెంచర్లు. ముంపు పొలాల్లో, బాడవ భూముల్లో లేఅవుట్లు. నిబంధనలు, సీఆర్డీఏ అనుమతుల బేఖాతరు. పాంప్లెట్లు, బ్రోచర్లు కాదు, క్షేత్రస్థాయిలో చూడాలి. భారీ వర్షం కురిసిందంటే ఆ భూముల్లో అడుగుల లోతు నీరు నిలుస్తుంది. సమీప వాగుల్లోంచి వరద పొంగి చుట్టుపక్కలా ముంచెత్తుతుంది. రోజుల తరబడి నీరు నిలిచి పంటలు సరిగా పండని ఆ నేలలను రైతులు బాడవ భూములుగా పిలుస్తారు. వాటినే రియల్టర్లు కల్పతరువులుగా మార్చుకుంటున్నారు. పంటలు పండని భూములంటూ రైతుల నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేసి వాటిలో వెంచర్లు వేసి ప్లాట్లు చేసి విక్రయిస్తున్నారు. రాజధాని ప్రాంతంలోని పల్నాడు జిల్లా అమరావతి, పెదకూరపాడు, గుంటూరు జిల్లా తాడికొండ మండలాల్లో వాగుముంపు పరిధిలో వందల ఎకరాల్లో లేఅవుట్లు వెలుస్తున్నాయి. రాజధాని పనులు పట్టాలెక్కడంతో పరిసర మండలాల్లో స్థిరాస్తి వ్యాపారం జోరందుకుంది. ప్రస్తుతం వేసవి కావడంతో వాగుల్లో నీరు లేనందున రోడ్లు వేసి ప్లాట్లుగా విభజించి రాజధానికి సమీపంలోనే అంటూ అందమైన బ్రోచర్లతో కొనుగోలుదారులను ఆకర్షిస్తున్నారు. వర్షాకాలంలో ఈ ప్లాట్లన్నీ నీళ్లలోనే ఉంటాయన్న సంగతి తెలియక స్థానికేతరులు కొనుగోళ్లకు బేరాలాడుతున్నారు. ముంపు భూముల్లో స్థిరాస్తి వ్యాపారంపై సీఆర్డీఏ, ఇతర విభాగాలు దృష్టి సారించాల్సిన అవసరముంది. వాగులు, వంకలను ఆక్రమించి రాజధానితో పాటు పరిసర ప్రాంతాలైన తాడికొండ, పల్నాడు జిల్లా అమరావతి, పెదకూరపాడు మండలాల్లోని గ్రామాల్లో కొంతకాలంగా వెంచర్లు పుట్టుకొస్తున్నాయి. వాగుల వెంబడి భూములు కొనుగోలు చేసిన రియల్టర్లు రోడ్లు, తాగునీటి ట్యాంకులు నిర్మించి సీఆర్డీఏ నుంచి అనుమతులు తీసుకున్నారు. కొన్ని వెంచర్లకు విద్యుత్తు సౌకర్యం కూడా పొందారు. బలుసుపాడు, ఎండ్రాయి, పెదమద్దూరు గ్రామాల పరిధిలో ఉన్న ప్లాట్లకు ముంపు రాకుండా వాగు ఒడ్డు వెంబడి గతంలోనే గోడలు నిర్మించారు. కిందటేడాది వచ్చిన వరదలకు గోడలు సైతం పడిపోయాయి. అలాంటి చోట్ల ప్లాట్లు వేసి విక్రయిస్తున్నారు. గుంటూరు నుంచి అమరావతి వెళ్లే దారిలో లాం దాటాక ఇరువైపులా ఉన్న R&B కాలువలను పూడ్చివేశారు. ఆ స్థలాన్ని కూడా కలుపుకుని చదును చేసి వెంచర్లు వేస్తున్నారు. కాలువలు పూడ్చేయడంతో వర్షపు నీరు సమీప పంట పొలాలను ముంచెత్తే ప్రమాదముంది. ఎక్కడెక్కడంటే అమరావతి మండలంలోని అమరావతి, లింగాపురం, పెదమద్దూరు, నరుకుళ్లపాడు, ముత్తాయపాలెం, ఎండ్రాయి, కర్లపూడి, లేమల్లె గ్రామాల్లో వాగుముంపు నేలల్లోనే వందల ఎకరాల్లో ప్లాట్లు వేశారు. లింగాపురంలో గతంలో జగనన్న కాలనీకి ప్లాట్లు కేటాయించగా ముంపు ప్రాంతమని లబ్ధిదారులు ఆసక్తి చూపలేదు. చివరకు అవి రద్దు చేశారు. అక్కడే 30 ఎకరాల్లో ప్లాట్లు వేశారు. అందులో 20 ఎకరాల స్థలానికి ముంపు ముప్పు తీవ్రంగా ఉంది. బలుసుపాడు, ఎండ్రాయి, పెదమద్దూరు గ్రామాల్లో లేఅవుట్లకు ముంపు రాకుండా వాగు అంచున ప్రహరీలు నిర్మించారు. గతేడాది సెప్టెంబర్లో వర్షాలకు ఆ గోడలు కూలిపోయాయి. పెదకూరపాడు మండలం బలుసుపాడు పరిధిలో 100 ఎకరాల్లో లేఅవుట్ చేశారు. ఇందులో సగానికి పైగా నేల ముంపు పరిధిలోనే ఉంది. తాడికొండ మండలం లాం గ్రామంలో కొండవీటివాగు వెంబడి వెలిసిన వెంచర్లలో చాలా వాటికి సీఆర్డీఏ అనుమతుల్లేవు. వాగు పోటెత్తితే ఇవి మునిగిపోతాయి. తాడికొండ తహసీల్దారు, ఎంపీడీఓ కార్యాలయాల సమీపంలోనూ వెంచర్లు వేసిన స్థిరాస్తి వ్యాపారులు వర్షపు నీరు వెళ్లే పెద్ద కాలువలు పూడ్చేసి చిన్న తూములు ఏర్పాటు చేశారు. వర్షపు నీరు పోయే దారి లేక పొలాలతో పాటు గుంటూరు తాడికొండ రహదారిపైకి పొంగుతోంది. అమరావతి మండలం లింగాపురం వద్ద బాడవ భూముల్లో వేసిన లేఅవుట్లు. తాడికొండ అడ్డరోడ్డు నుంచి తాడికొండకు వెళ్లే మార్గంలో కాలువ పూడ్చివేసి చదును చేసిన నేల. అమరావతి మండలం ఎండ్రాయి వాగు పక్కనే వేసిన వెంచర్ వాగు నీళ్లు రాకుండా ఇలా గోడ కట్టారు. పెదమద్దూరు వద్ద వరద సమయంలో వెంచరును ముంచేసిన నీరు.